Hello viewers, welcome back to LavanyaRandoms. Y N Fashions నుంచి అయితే కొత్తగా చాలా ప్యాటర్న్స్ వచ్చాయి. అవన్నీ మీకు వాళ్ళు చూపించబోతున్నాం వీడియోలో, స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఇక్కడ సైజెస్ అన్నీ కూడాను ఎం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి ఆల్మోస్ట్. అండ్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. క్వాలిటీ మాత్రం the best ఉంటుంది. చాలామంది ఆర్డర్ చేసే ఉంటారు మన ప్రీవియస్ వీడియోస్ నుంచి, because weekly once తప్పకుండా ఒకటి వీడియో వైఎన్ ఫ్యాషన్స్ నుంచి మన ఛానల్లో వస్తుంది. అండ్ కలెక్షన్స్ అయితే లాస్ట్ వరకు చూడండి. అండ్ ప్రాసెస్ తెలిసిందే కదా, స్క్రీన్ షాట్ తీసి పైన నెంబర్కి అయితే వాట్సాప్ చేస్తే అవైలబిలిటీ చెక్ చేసి కొరియర్ పంపించేస్తారు. మళ్ళీ లేట్ ఎందుకు, కలెక్షన్స్ చూద్దాం ఈ వీక్.
హాయ్ అండి, welcome back to Y N Fashions అండి. మంచి మంచి కలెక్షన్స్ తో మేము ముందుకు వచ్చేసాను. అన్ని ట్రెండింగ్ పీసెస్ అండి, ఆసమ్ కలెక్షన్స్ ఉంటాయి, విత్ బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి మన దగ్గర, బడ్జెట్ రేంజ్ లో ఉంటాయండి మన దగ్గర. సో మీకు ఈ వీడియోలో ఏ డ్రెస్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ చేసేసి స్క్రోల్ అవుతున్న నంబర్ కి వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ పెట్టి, అండ్ సైజ్ కూడా మెన్షన్ చేయండి స్క్రీన్ షాట్ తో పాటు. సిఓడి లేదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి, మిస్ అవ్వద్దు. అండ్ మా ఛానల్ వైఎన్ ఫ్యాషన్స్ ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు మంచి మంచి కలెక్షన్స్ దొరుకుతాయి. ఇప్పుడు కలెక్షన్స్ చూద్దామండి.
Single piece Alia cut umbrella kurti చూస్తున్నామండి. రేయాన్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. నెక్ స్టైల్ చూడండి, చాలా బాగా ఇచ్చారు వీ నెక్లో. బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. కలర్ కూడా చాలా చాలా బాగుంది, కొత్త కలరు. అండ్ ఇక్కడ మిడిల్లో మనం చూసుకున్నట్లయితే హిప్ దగ్గర ఎలాస్టిక్ గ్రిప్ గ్రిప్పింగ్ ప్యాటర్న్ టైప్లో ఇచ్చారు. త్రీ ఫోర్ స్లీవ్స్తో ఇచ్చారు. స్లీవ్స్ ఎండింగ్లో బార్డర్ ఇచ్చారు. హిప్ దగ్గర నాట్స్ ఇచ్చారు బోత్ సైడ్స్ టై చేసేదానికి gripping purpose. All over floral design ఉందండి. కిందికి వచ్చేసరికి బార్డర్ డిఫరెంట్గా ఇచ్చారు. బ్యూటిఫుల్ అంబ్రిల్లా Kurti అండి. Alia cut umbrella kurti L X L double X L సైజ్లో సిక్స్ నైంటీ నైన్ ప్లస్ షిప్పింగ్లో అవైలబుల్గా ఉందండి. నెక్స్ట్ అండి, బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో three piece Alia cut set అండి. సూపర్గా ఉంటుందండి ఈ డ్రెస్, చాలా అంటే చాలా బాగుంటుంది. సిల్క్ ఫ్యాబ్రిక్లో చూస్తున్నాము. వీ నెక్లో ఇచ్చారు. ఫుల్ కర్దానా వర్క్ అండి, ఇదంతా కర్దానా వర్క్ ఇచ్చారు. అండ్ యోక్ పార్ట్ మొత్తం మనకి అక్కడక్కడ చిన్న చిన్న మిర్రర్ వర్క్ ఇచ్చారు. హిప్ దగ్గర కూడా మనకి సేమ్ అదే కర్దానా వర్క్ విత్ మిర్రర్ వర్క్ ఇచ్చారు. సిల్క్ ఫ్యాబ్రిక్లో చూస్తున్నాము. త్రీ ఫోర్ స్లీవ్స్ అండి. సిల్క్ ఫ్యాబ్రిక్లో విత్ నైరా కట్ కూడా అవైలబుల్గా ఉందండి. లైనింగ్ అవైలబుల్గా ఉంది. కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా అండ్ ఆల్ ఓవర్ ఫ్లోరల్లో ఇచ్చారు. Front and back plain chiffon dupatta ఇచ్చారండి. అండ్ బాటమ్ పార్ట్ అండి, ఇది సెమీ రా సిల్క్ బేస్డ్లో ఉంటుంది. ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ సైజ్లో ఎయిట్ నైంటీ నైన్ ప్లస్ షిప్పింగ్లో మంచి పీస్ అవైలబుల్గా ఉందండి. వేర్ చేస్తే కూడా చాలా చాలా బాగుంటుంది పీసు. నెక్స్ట్ అండి, అంబ్రిల్లా Kurti అండి. ఇది single piece umbrella kurti. Yoke part అంతా మనకి ఫుల్గా డార్క్ వైన్ కలర్ షేడ్లో ఇచ్చారు. మిడిల్లో పోట్లీ బాల్స్ ఇచ్చారు, విత్ కప్స్ ఇచ్చారండి. ప్యాడెడ్ టైప్ ఇచ్చారు, ప్యాడెడ్ ఇచ్చారండి. డిజైన్ అంతా మనకి క్లోజ్గా చూసుకున్నట్లయితే బ్రాసో టైప్ డిజైన్ ఉందండి. షైనింగ్ ఉంది ఫుల్గా.
ఫుల్ డిజిటల్ షైనింగ్ ఉందండి. త్రీ ఫోర్ స్లీవ్స్తో ఇచ్చారు. చాలా స్మూత్ క్లాత్ అండి. బ్యాక్ సైడ్ ఇలాగా డోరీస్ ఇచ్చారు. అంబ్రిల్లా Kurti అండి, జార్జెట్ ఫ్యాబ్రిక్లో చూస్తున్నాము. విత్ లైనింగ్ అవైలబుల్గా ఉంది. కింద పట్టి టైప్ ఇచ్చారండి బార్డర్. చాలా అంటే చాలా బాగుంటుంది. వేర్ చేస్తే కూడా చాలా సింపుల్గా చాలా లుక్ ఇస్తుందండి. ఎల్ అండ్ ఎక్సెల్ సైజెస్లో మాత్రమే అవైలబుల్గా ఉందండి. సెవెన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. నెక్స్ట్ అండి త్రీ పీస్ సెట్ అండి. రీస్టాక్డ్ ఐటమ్ ఇది. యాక్చువల్గా చాలా డిమాండ్ ఉంది లాస్ట్ వీడియోలో. ఇది డార్క్ బ్లూ కలర్లో చూస్తున్నాము. Alia cut Kurti అండి. ఫుల్ కర్దానా వర్క్ అండ్ పర్ల్ వర్క్ ఇచ్చారు. బీడ్స్ వర్క్ ఇచ్చారండి. మంచి సిల్క్ ఫ్యాబ్రిక్లో చూస్తున్నాం. ఇది బ్లూ కలర్ మీద మల్టీ కలర్ ఫ్లోరల్ ఇచ్చారండి. Peach pink colour and yellow colour floral ఇచ్చారు. త్రీ ఫోర్ స్లీవ్స్ అనమాట. విత్ నైరా కట్ అండి. ఇది అలియా విత్ నైరా అవైలబుల్గా ఉంది. అండ్ దుపట్టా అనమాట, షిఫాన్ దుపట్టా ప్లెయిన్ బ్లూలో ఇచ్చారు. చాలా మంచి బ్లూ కలర్ అండి ఇది. బాటమ్ చూసుకున్నట్లయితే ఇది మన స్ట్రైట్ కట్ ఫిట్టింగ్ వస్తుందండి. డిజైన్ కూడా కాంట్రాస్ట్ డిజైన్ ఇచ్చారు బ్లూ కలర్లోనే. ఎం టు డబల్ ఎక్స్ఎల్ సైజ్లో నైన్ ఎయిటీ ప్లస్ షిప్పింగ్లో beautiful Alia with Naira three piece set అవైలబుల్గా ఉందండి. మీకు ఈ వీడియోలో ఏ డ్రెస్ నచ్చినా కూడా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ అండి ట్రెండింగ్లో నేను నెక్ మోడల్ అనమాట. ఇది చినాన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. కప్స్ చూడండి, కప్స్ ప్యాటర్న్ ఇచ్చారు, విత్ ప్యాడెడ్ ఇచ్చారనమాట. అండ్ ఇక్కడంతా మనకి ప్లీట్స్ డిజైన్ లాగా ఇచ్చారు. అండ్ ఇక్కడ డోరీస్ ఇచ్చారండి. చుట్టూ మనకి మిర్రర్ వర్క్ ఇచ్చారు. నెక్ మొత్తం హైలైట్ చేశారండి మిర్రర్ వర్క్. బ్యాక్ ఇలా ఉంటుంది హై నెక్లో. త్రీ ఫోర్ స్లీవ్స్తో ఇచ్చారు. చిన్ని బార్డర్ ఇచ్చారండి, లేస్ బార్డర్ ఇచ్చారు. నైరా కట్ అవైలబుల్గా ఉంది, విత్ లైనింగ్ అవైలబుల్గా ఉందండి. ఎండింగ్కి లేస్ బార్డర్ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ చాలా చాలా కొత్తగా డిఫరెంట్గా ఉందండి. ఆరెంజ్ పింక్ షేడ్ వచ్చేసింది. దుపట్టా ప్లెయిన్ దుపట్టా ఇచ్చారు. Green colour dupatta and bottom ఇచ్చారండి. పిస్తా గ్రీన్ షేడ్ లాగా ఇచ్చారనమాట. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా చాలా బాగుంది. ఇది బాటమ్ కూడా మనకి అఫ్ఘానీ స్టైల్లో ఇచ్చారండి. చిన్ని పటియాలా ప్యాంట్ లాగా ఇచ్చారు. ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. ఫుల్ ట్రెండింగ్లో ఉన్న డ్రెస్సెస్ అండి ఇవన్నీ. ఎం ఎల్ ఎక్స్ఎల్ సైజ్లో నైన్ ఎయిటీ ప్లస్ షిప్పింగ్లో అవైలబుల్గా ఉందండి. నెక్స్ట్ అండి సింగిల్ పీస్ అంబ్రిల్లా Kurti. ఇది కాటన్ ఫ్యాబ్రిక్లో విత్ లైనింగ్తో అకోబా ప్యాటర్న్లో అవైలబుల్గా ఉందండి. మిడిల్లో మనకి ఇలాగా లేస్ వర్క్ ఇచ్చారు. కలర్ కూడా చాలా కొత్తగా చాలా బాగుంది. మంచి blue colour and lavender mix అండి కలర్ ఇది, చాలా బాగుంటుంది. త్రీ ఫోర్ స్లీవ్స్కి మనకి ఇలాగా లేస్ బార్డర్ ఇచ్చారు. Full all all over Hakoba work అండి ఇది. విత్ హిప్ బెల్ట్ కూడా అవైలబుల్గా ఉంది.
హిప్ బెల్ట్ అండి ఇది. అండ్ ఫుల్ ఫ్లోరల్ ఇచ్చారు, front and back full floral with Hakoba design, chikankari work అంటారు కదా, అలాగ ఇచ్చారు చూడండి. హోల్స్ మోడల్లో ఉంది. అండ్ కింద ఫ్రిల్డ్ ప్యాటర్న్ లాగా ఇచ్చారండి. విత్ లైనింగ్ అవైలబుల్గా ఉందండి. చాలా హెవీగా ఉంటుంది, వేర్ చేస్తే కూడా చాలా చాలా బాగుంటుంది. ఎక్సెల్ అండ్ డబల్ ఎక్సెల్ సైజ్లో సెవెన్ నైంటీ ప్లస్ షిప్పింగ్లో అవైలబుల్గా ఉందండి. గేరా కూడా చాలా పెద్దగా ఉంది. నెక్స్ట్ అండి త్రీ పీస్ సెట్ అండి. ఇది కాటన్ ఫ్యాబ్రిక్లో అకోబా డిజైన్లోనే ఇది కూడా చూస్తున్నామండి. వైట్ కలర్ కాంబినేషన్లో చూస్తున్నాము. త్రీ పీస్ సెట్ అనమాట ఇది. యోక్ పార్ట్ అంతా మనకి మంచి లేస్ వర్క్ ఇచ్చారు, బ్యూటిఫుల్గా డిజైన్ చేశారండి. త్రీ ఫోర్ స్లీవ్స్తో కూడా మనకి హైలైట్ చేశారు. ఇలా ఉంటుందండి మనకి టాప్ వచ్చేసి. డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారు చూడండి. చుట్టూ మనకి కట్స్ దగ్గర కూడా చిన్న లేస్ బార్డర్ ఇచ్చారు. దుపట్టా అనమాట, లహరియా స్టైల్లో పింక్ దుపట్టా ఇచ్చారు, పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో. ఇది వచ్చేసి బాటమ్ పార్ట్ అండి, అఫ్ఘానీ స్టైల్లో ఇచ్చారు. కాటన్ ఫ్యాబ్రిక్లో చూస్తున్నామండి. స్ట్రైప్స్ డిజైన్లో ఇచ్చారండి, సిల్వర్ స్ట్రైప్స్లో వచ్చేసింది అఫ్ఘానీ బాటమ్ వచ్చేసి మనకి. చాలా అంటే చాలా మంచి పీస్ అండి. ట్యాగ్ ఎక్సెల్ వచ్చిందండి, బట్ ఎం అండ్ ఎల్ వాళ్ళు మాత్రం చూస్ చేసుకోండి. ఎయిట్ నైంటీ నైన్ ప్లస్ షిప్పింగ్లో బ్యూటిఫుల్ త్రీ పీస్ సెట్ అవైలబుల్గా ఉందండి కాటన్ ఫ్యాబ్రిక్లో. లైనింగ్ మనకు యోక్ పార్ట్ వరకు మాత్రమే వచ్చి ఉంటుందండి, బాటమ్కి లైనింగ్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ అండి, ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సేమ్ వైట్ కలర్లోనే ఇచ్చారండి. దుపట్టా మాత్రం చేంజ్ అవుతుంది, బ్లూ కలర్ దుపట్టా అండి, విత్ లేస్ బార్డర్ ఉంటుంది దుపట్టాకు మనకి. అండ్ నెక్స్ట్ అండి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. సేమ్ టోటల్ త్రీ కలర్స్లో మనకి వైట్ కామన్ అనమాట. దుపట్టాస్ మాత్రం చేంజ్ ఉంటాయి. పింక్ రెడ్ కలర్ దుపట్టా అండి, pink blue and red colour dupatta, three colour ఆప్షన్స్లో అవైలబుల్గా ఉందండి. ఎం అండ్ ఎల్ వాళ్ళు చూస్ చేసుకోవచ్చు. Eight ninety nine plus shipping అండి. నెక్స్ట్ అండి వెరీ హిట్ డిజైన్ అనమాట ఇది. టూ పీస్ సెట్ ఇది. మంచి blue and lavender colour mix కాంబినేషన్లో Alia cut with Naira two piece set combination అనమాట. ఫుల్గా మిర్రర్ వర్క్ ఇచ్చారు, చాలా బాగా హైలైట్ చేశారండి. యోక్ పార్ట్ అంతా మనకి చిన్న చిన్న బంచెస్ లాగా ఇచ్చేసారండి అక్కడక్కడ వర్క్. కలర్ కాంబినేషన్ చాలా హైలైట్గా ఉంటుంది. చాలా హిట్ డిజైన్ అనమాట ఇది మన ఛానల్లో. త్రీ ఫోర్ స్లీవ్స్తో వచ్చేసి ఉంటుంది. మంచి రేయాన్ మిక్స్డ్ కాటన్ ఫ్యాబ్రిక్లో ఉంటుందండి. వేర్ చేస్తే కూడా ఇది చాలా బాగా కనిపిస్తారు. విత్ నైరా కట్ అవైలబుల్గా ఉందండి. సైడ్కి కట్స్ ఉన్నాయి. ఫ్లవర్స్ కూడా చూ చూడండి, చాలా బిగ్ బిగ్ ఫ్లవర్స్ ఇచ్చారు. బాటమ్ వచ్చేసి మనకి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్లో రేయాన్ ఫ్యాబ్రిక్లో బాటమ్ పార్ట్ ఉంటుందండి. ఈ డ్రెస్ మనకి ఎల్ సైజ్లో మాత్రమే అవైలబుల్గా ఉందండి. సెవెన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఎం సైజ్ వాళ్ళు కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చండి.
నెక్స్ట్ అండి త్రీ పీస్ సెట్ అనమాట. ఇది మంచి రేయాన్ ఫ్యాబ్రిక్లో త్రీ పీస్ సెట్ చూస్తున్నాము. కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది చూడండి. క్రీమిష్ కలర్ మీద మనకి cream and snuff colour combination type అనుకోవచ్చు. చాలా బాగా ఇచ్చారు చూడండి. సింపుల్గా డిజైన్ ఇచ్చారు అలియా కట్లో. మనకి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది వేర్ చేసినా కూడా. ఇది త్రీ ఫోర్ స్లీవ్స్తో ఇచ్చారు. విత్ నైరా కట్ అవైలబుల్గా ఉందండి. డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారు. ఇలాంటి డిజైన్స్ చాలా బాగుంటాయండి వేర్ చేస్తే. దుపట్టా వచ్చేసి కాటన్ బేస్లో ఇచ్చారండి. మల్టీ కలర్ మల్టీ డిజైన్లో ఇచ్చారు, సేమ్ మనకి టాప్ లాగానే. ఇది వచ్చేసి బాటమ్ అండి. బాటమ్ మనకి స్నఫ్ కలర్ కాంబినేషన్లో different type of design, contrast design ఇచ్చారండి టాప్కి బాటమ్కి. త్రీ పీస్ సెట్ అనమాట ఇది. Alia cut with Naira cut, M L X L సైజెస్లో just eight ninety nine plus షిప్పింగ్లో అవైలబుల్గా ఉందండి. నెక్స్ట్ అండి చాలా హిట్ డిజైన్ అండి. ఇది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. టూ పీస్ సెట్ మాత్రమే ఇది. యోక్ పార్ట్ అంతా మనకి ఫుల్ వర్క్ ఇచ్చారండి. సాఫ్ట్ చినాన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో యోక్ పార్ట్ అంతా డిజైన్ చేశారండి. మంచి మంచి రోజ్ ఫ్లవర్స్తో అక్కడక్కడ చిన్న చిన్న వర్క్ ఇచ్చారు. హిప్ బెల్ట్ స్టైల్లో కూడా వర్క్ ఇచ్చారు మనకి ఇది అలా కనపడడానికి. అండ్ త్రీ ఫోర్ స్లీవ్స్ అండి. మనకి కిందికి వచ్చేసరికి ఇదంతా జార్జెట్ ఫ్యాబ్రిక్ విత్ లైనింగ్ ఇచ్చారండి. షిఫాన్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో విత్ లైనింగ్ ఇచ్చారు. ఇది వచ్చేసి దుపట్టా అండి. టూ మీటర్ దుపట్టా ఉంటుంది. దుపట్టా కూడా మనకి యోక్ పార్ట్లో వచ్చిన డిజైన్తో హైలైట్ చేశారు. ఎం టు డబల్ ఎక్స్ఎల్ సైజ్లో సెవెన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్లో అవైలబుల్గా ఉందండి. నెక్స్ట్ అండి సూపర్ హిట్ డిజైన్ అండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగా సేల్ అయిన ఐటము, రీస్టాక్ చేయడం జరిగింది. చినాన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో ఫిల్ ఫుల్ స్లీవ్స్ వచ్చేస్తుందండి అంగారక ప్యాటర్న్లో. ఇదంతా మనకి పర్ల్ వర్క్ అండి. అంగారక నెక్ ఇచ్చారు పర్ల్ వర్క్తో. అండ్ అక్కడక్కడ స్టార్ స్టార్ షేప్లో వర్క్ ఇచ్చారు చూడండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఫుల్ స్లీవ్స్ అండి. ఫుల్ స్లీవ్స్ ప్యాటర్న్లో వచ్చేసి ఉంటుంది. చాలా మంచి ఫీడ్బ్యాక్ ఉంది ఈ డ్రెస్కి, మంచి రివ్యూస్ ఉన్నాయండి. విత్ నైరా కట్ లైనింగ్ కూడా అవైలబుల్గా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే డిఫరెంట్ మల్టీలో వచ్చేసింది. బ్లాక్ కలర్లో మనకి షిఫాన్ దుపట్టా వచ్చేసిందండి. సేమ్ బ్లాక్ ప్లెయిన్లో మనకి బాటమ్ పార్ట్ కూడా ఇచ్చారండి. ఇంత మంచి పీస్ మనకి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ సైజ్లో జస్ట్ నైన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్లో అవైలబుల్గా ఉందండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ చేసుకోండి. అండ్ మీ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మంచి పీస్ అండి, చాలా బాగుంటుంది వేర్ చేస్తే కూడా ఇది. నెక్స్ట్ అండి hundred percent full party wear piece అనమాట ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఫుల్ సీక్వెన్స్ వర్క్తో చూస్తున్నాము. ఇదంతా మనకి సీక్వెన్స్ వర్క్ అండి. షిబోరి స్టైల్లో డిజైన్ ఇచ్చారు. ఆల్ ఓవర్ ఫ్రాక్ అంతా మనకి ఇది లాంగ్ ఫ్రాక్ అనమాట. ప్లీట్ స్టైల్లో ఇచ్చారు చూడండి. యోక్ పార్ట్ దగ్గర వీనెక్లో షిబోరి స్టైల్లో ఇచ్చారు. స్లీవ్స్ హైలైట్ అనమాట దీనికి. బటర్ఫ్లై స్లీవ్స్ టైప్లో ఉంటుంది. షోల్డర్ వరకు మనకి హ్యాండ్స్ లోపల ఉంటాయండి. ఎక్స్ట్రా హ్యాండ్స్ ఏమి ఇవ్వరనమాట. అండ్ ఇలాగ హ్యాండ్స్ వచ్చేసి ఇలాగ డౌన్ చేసేదానికి ఆప్షన్ ఉంటుందండి. థ్రెడ్స్ ఇచ్చారు చూడండి.
అండ్ ఆ థ్రెడ్స్తో మనకి ఇలాగా పైకి కూడా మనము అనేసుకొని నాట్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఎలా కావాలంటే అలా మన కంఫర్ట్ని బట్టి వేర్ చేయొచ్చు. విత్ హిప్ బెల్ట్ అవైలబుల్గా ఉందండి. హిప్ బెల్ట్కి కూడా ఫుల్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. Top to bottom full sequence వర్క్తో షిబోరి డిజైన్లో వైట్ కలర్ మీద రెడ్ ఎల్లో డిజైన్తో ఫుల్ సీక్వెన్స్ వర్క్ చూడండి. కింద అయితే బిగ్ బంచ్ ఆఫ్ సీక్వెన్స్ ఇచ్చారండి. ఫుల్గా టోటల్ గ్రాండ్గా ఉంటుందండి వేర్ చేస్తే కూడా. లైనింగ్ అవైలబుల్గా ఉంది, can can కూడా అవైలబుల్గా ఉందండి. పార్టీ వేర్ ఫ్రాక్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎం టు డబల్ ఎక్స్ఎల్ సైజ్లో థౌజండ్ నైంటీ నైన్ ప్లస్ షిప్పింగ్లో అవైలబుల్గా ఉందండి. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ అండి, ఇది టూ పీస్ సెట్ అనమాట. Dark pink, dark magenta pink colour కాంబినేషన్లో చూస్తున్నాము. జార్జెట్ ఫ్యాబ్రిక్లో విత్ ప్యాడెడ్ అవైలబుల్గా ఉందండి. నెక్ చూడండి, రౌండ్ నెక్లో ఇచ్చారు. చిన్ని బాల్స్ లాగా ఇచ్చారండి. రౌండ్కి మాత్రం మనకి కప్స్ ఇచ్చారు. కావాలంటే మనం కప్స్ రిమూవ్ చేసుకోవచ్చండి వద్దనుకున్న వాళ్ళు. త్రీ ఫోర్ స్లీవ్స్ అండి. స్లీవ్స్ దగ్గర కూడా మనకి నెక్కి ఇచ్చిన బాల్స్ ప్యాటర్న్ ఇచ్చారండి. విత్ లైనింగ్ అవైలబుల్గా ఉంది. కలర్ అయితే అవసరం ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. With lining with can can కూడా అవైలబుల్గా ఉందండి. బాటమ్కి కూడా మనకి చిన్న బాల్స్ లాగా బార్డర్ ఇచ్చారు. దుపట్టా అండి, ఫుల్ సీక్వెన్స్ దుపట్టా ఇచ్చారండి. కాంట్రాస్ట్లో ఫుల్ డిజైనర్ దుపట్టా ఇచ్చారు. చాలా అంటే చాలా మంచి పీస్, వేర్ చేస్తే కూడా చాలా బాగుంటుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో ఎల్ ఎక్స్ఎల్ అండ్ డబల్ ఎక్స్ఎల్లో ఎయిట్ ట్వంటీ ప్లస్ షిప్పింగ్లో అవైలబుల్గా ఉందండి. నెక్స్ట్ అండి, ఇది కూడా single piece party wear kurti అండి. చాలా అంటే చాలా బాగుంది క్లాత్ అయితే. అలియా కట్లో మనకి విత్ ప్యాడెడ్ ఇచ్చారండి. ఇదంతా మనకి కర్దానా వర్క్ అండి. కర్దానా వర్క్ అండ్ పర్ల్ వర్క్ ఇచ్చారు. ప్యాడెడ్ ఇచ్చారు చూడండి బోత్ సైడ్స్. బ్లాక్ కలర్, మన ఫేవరెట్ బ్లాక్ కలర్ మీద ఫ్లవర్స్ చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. త్రీ ఫోర్ స్లీవ్స్తో చినాన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో ఉంటుందండి ఇది. Single piece party wear kurti అండి. చాలా అంటే చాలా బాగుంది. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగా షైన్ అవుతున్నాయో. ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. విత్ లైనింగ్ అండి అండ్ విత్ can can కూడా అవైలబుల్గా ఉంది. పార్టీస్కి, ఈవినింగ్ పార్టీస్కి, కిటీ పార్టీస్కి అలాగా చాలా చాలా బాగుంటుంది ఇది. సింగిల్గా వేర్ చేసినా కూడా మంచి ఇయర్ రింగ్స్ పేరప్ చేసామనుకోండి అదిరిపోతుంది అనమాట. ఎం టు డబల్ ఎక్స్ఎల్ సైజ్లో ఎయిట్ నైంటీ ప్లస్ షిప్పింగ్లో అవైలబుల్గా ఉందండి. నెక్స్ట్ అండి, ఇది కూడా ఫుల్ పార్టీ వేర్ పీస్ అండి. లాంగ్ వచ్చేస్తుంది, చాలా చాలా బాగుంటుంది. గ్రీన్ అండి, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. యోక్ పార్ట్ అంతా హెవీ కద్దానా వర్క్ ఇచ్చారండి. చాలా హెవీగా ఇచ్చేసారు, టోటల్గా ఫుల్గా ఇచ్చారండి. ఇదంతా మనకి కర్దానా బీడ్ వర్కే అండి. నెక్ కూడా చాలా బాగా ఇచ్చారు డిఫరెంట్గా ఇలాగా.
జార్జెట్ ఫ్యాబ్రిక్లో చూస్తున్నాం. ఇది డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో చూస్తున్నాము. త్రీ ఫోర్ స్లీవ్స్ అండి. స్లీవ్స్ దగ్గర మనకి ఆపోజిట్ రెడ్ కలర్ అలాగా వేవింగ్ ప్యాటర్న్లో ఇక్కడ డిజైన్ టైప్ ఇచ్చారండి. సేమ్ అదే డిజైన్ మనకి బార్డర్కి వచ్చేసరికి దామన్ పార్ట్లో హైలైట్ చేశారు. దామన్లో కూడా మనకి సేమ్ అదే కర్దానా బీడ్స్ వర్క్ వర్క్ వచ్చేసి ఉంటుందండి. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉందండి. నెక్స్ట్ అండి అంగారకా ప్యాటర్న్లో ఇది కూడా హిట్ డిజైన్ అనమాట. చాలా బాగుంటుంది. సిల్క్ ఫ్యాబ్రిక్లో ఉంటుందండి. అంగారకా ప్యాటర్న్లో వచ్చేసి ఉంటుంది. పర్ల్ వర్క్ అండి, ఇదంతా పర్ల్ వర్క్తో హైలైట్ చేశారు. రెడ్ కలర్ మీద వైట్ కలర్ ఫ్లవర్స్ బాగా హైలైట్ అయ్యాయండి. సిల్క్ ఫ్యాబ్రిక్లో చూస్తున్నాము. విత్ నైరా కట్ అండి. విత్ నైరా కట్ అవైలబుల్గా ఉంది. లైనింగ్ యోక్ పార్ట్ వరకు మాత్రమే ఉంటుంది. దుపట్టా అనమాట. దుపట్టాకు మనకి లేస్ బార్డర్ ఇచ్చారు, షిఫాన్ దుపట్టా. ప్లెయిన్లో మనకి సేమ్ రెడ్ కలర్లో బాటమ్ పార్ట్ ఇచ్చారు. విత్ సిల్వర్ జరీ లైన్స్ ఎండింగ్లో ఇచ్చారండి. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్లో త్రీ పీస్ సెట్ అనమాట. బడ్జెట్లో ఉంటుంది. మనకు ప్రైస్కి ఏమాత్రం తీసిపోదండి, అంత బాగుంటుంది. నెక్స్ట్ అండి షరారా గరారా సెట్ అనమాట. ఇది చాలా అంటే చాలా మంచి డిజైన్ అనమాట. మల్టీ కలర్ డిజైన్ ఇది. అలియా నెక్లో ఇచ్చారు. ఫుల్ కర్దానా వర్క్ ఇచ్చారు, బీడ్ వర్క్ ఇచ్చారు. డిజైన్ చూస్తే మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్ ఉంది అండి. ఆల్ ఓవర్ Kurti ఇది. యోక్ పార్ట్లో మనకి వన్ టైప్ ఆఫ్ డిజైన్ ఉంటుంది. త్రీ ఫోర్ స్లీవ్స్తో ఇచ్చారండి. సిల్క్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. పెల్పమ్ స్టైల్లో ఇచ్చారండి Alia cut Kurti ఇది, షార్ట్ Kurti. అండ్ ఇది వచ్చేసి గరారా అండి. ఎంత బిగ్ గరారానో చూడండి, చాలా బాగా ఇచ్చారు. గేరా చాలా బాగుంటుంది. And plain chiffon dupatta with ending lace border ఇచ్చారండి. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ సైజ్లో ట్రిపుల్ నైన్ ప్లస్ షిప్పింగ్లో అవైలబుల్గా ఉందండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ చేసుకోండి. చాలా మంచి పీస్ అండి, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ అండి హైలైట్ పీస్ అండి. ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుంది. త్రీ పీస్ సెట్ అనమాట ఇది. నైరా కట్లో ఫుల్ ట్రెండింగ్లో ఉన్న కప్స్ ప్యాటర్న్లో ఈ డిజైన్ కూడా ఫుల్ ట్రెండింగ్ అండి. ఆల్ ఓవర్ ఫ్లోరల్ వచ్చేసి ఉంటుంది. డార్క్ వైన్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. కప్స్ దగ్గర కూడా మనకి ప్లీట్స్ ప్యాటర్న్ ఇచ్చారు. మిడిల్లో ఇలాగా డోరీస్ ఇచ్చారండి. త్రీ ఫోర్ స్లీవ్స్తో వచ్చేసి ఉంటుంది. డోరీస్ కూడా స్టైలిష్గా ఇచ్చారు. అండ్ వైన్ కలర్ కాంబినేషన్ అండి బ్యాక్గ్రౌండ్ అంతా ఇది. వైట్ కలర్తో లేస్ బార్డర్ ఇచ్చారు. నైరా కట్లో విత్ లైనింగ్ అవైలబుల్గా ఉంది. ఎండింగ్కి వచ్చేసి వైట్ కలర్ లేస్ బార్డర్ ఇచ్చారండి. డార్క్ వైన్ షేడ్లో దుపట్టా వచ్చేసి ఉంటుంది. సేమ్ డార్క్ వైన్ షేడ్లోనే మనకి బాటమ్ పార్ట్ అవైలబుల్గా ఉందండి. చినాన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ ఈ మోడల్ కానీ ఫుల్ ట్రెండింగ్ ఇప్పుడు. చాలా అంటే చాలా బాగుంటుంది, అసలు మిస్ చేసుకోవద్దు. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ సైజ్లో ట్రిపుల్ నైన్ ప్లస్ షిప్పింగ్లో అవైలబుల్గా ఉందండి. నచ్చితే ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి ఈ video. Thank you so much అండి. And please subscribe my channel channel Y N Fashions అండి. Thank you so much.